ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు, వీరితో ప్రతి ఒక్కరూ ఎలా బిహేవ్ చేయాలి, ఏ ఏ సిచ్యువేషన్స్లో వీరు ఎలా ప్రవర్తిస్తూ ఉంటారనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేసి, మొట్టమొదటిసారి కనుక మీరు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో మనం ఎనిమిదవ రాశిగా చెప్పుకుంటాం. సాధారణంగా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాల గురించి మాట్లాడుకుంటే వీరు చాలా స్వాతంత్రంగా ఉండేందుకు ఇష్టపడుతూ ఉంటారు. చాలా ఫ్రీడమ్ వీరికి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు, లైఫ్ చాలా చిన్నది, మనం చాలా హ్యాపీగా ఉండాలి, ఎదుటి వ్యక్తులు మనకి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు, చాలా హ్యాపీగా మనం ఎంజాయ్ చేయాలని వీరు అనుకుంటూ ఉంటారు. మరియు బలమైన ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. ప్రతి దాని గురించి కూడా చాలా కాన్సన్ట్రేటెడ్గా ఆలోచించేటటువంటి శక్తి ఈ వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా భావోద్వేగంగా ఉంటారు మరియు వారు విషయాలను లోతుగా అనుభూతి చెందుతూ ఉంటారు. వీరు చాలా తెలివైన వ్యక్తులుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి విషయం గురించి కూడా చాలా లోతుగా ఆలోచించేది ఎటువంటి నిర్ణయం తీసుకోరు. ఇది చాలా మంచి లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా ఆలోచించిన తర్వాత మాత్రమే వీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మొట్టమొదటిసారి వీరు ఎవరికైనా పరిచయం అయితే మాత్రం వీరు చాలా సైలెంట్ అని, ప్రతి విషయాన్ని చాలా రహస్యంగా ఉంచుకుంటారని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి అది నిజం కాదు. ఎవరైనా సరే వీరికి పరిచయం అయితే కొంచెం సైలెంట్గా ఉంటారు. కానీ ఈ రాశి వారు ప్రతి విషయాన్ని కూడా బయటికి చెప్పేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎటువంటి రహస్యాన్ని కూడా అసలు మనసులో దాచుకునేటటువంటి లక్షణం వీరికి ఉండదు. కానీ ఏంటంటే మొట్టమొదటిసారి ఎవరైతే పరిచయం అవుతారో వారితో మాత్రం ఏదో రహస్యంగా ఉన్నట్టు వీరు బిహేవ్ చేస్తారు. ముఖ్యంగా దీనికి గల కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారో తెలుసుకునేదాకా వీరు నోరు మెదపరనమాట. ఎదుటివారు ఎలాంటి వారు, మనం ఏదైనా రహస్యం చెప్తే వారు పట్టుకెళ్ళి అందరికీ చెప్పేస్తారా లేదా, వారి క్యారెక్టర్ ఏంటి, వారు ఎలా ఉంటారు అనేది పూర్తిగా తెలుసుకున్న తర్వాత వీరు ఓపెన్ అప్ అవుతూ ఉంటారు. వీరు చాలా ఓపెన్ మైండెడ్ అని చెప్పాలి. ఎదుటి వ్యక్తులు పరిశీలించడం మాత్రం వీరికి చాలా బాగా వచ్చు. ఎదుటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలంటే వీరు చాలా ఈజీగా తెలిసేసుకుంటారు. ముఖ్యంగా పరిస్థితులకు తగ్గట్టుగా మారుతూ ఉంటారు. ఏ పరిస్థితికి మనం ఎలా ఉండాలి, ఏ సిచ్యువేషన్కి ఎలా బిహేవ్ చేయాలనేది ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. శ్రమకు అస్సలు భయపడరు. ఎప్పుడూ కూడా శ్రమని నమ్ముకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, కష్టాన్ని నమ్ముకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతామని వీరికి చాలా బాగా తెలుసు. అదేవిధంగా తమ లక్ష్యాలను సాధించేంత వరకు కూడా ఏమైనా చేస్తారు. వారు ఏదైనా ఒకటి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా అసలు నిద్రపోరు. ఖచ్చితంగా సాధించి తీరాలని మాత్రం అనుకుంటారు. వీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు, దానికి చేరాలి అనుకుంటారు. ఒకవేళ వీరు కష్టపడిన దానికి ఫలితం వస్తే ఆనందంగా ఉంటారు. అదే ఫలితం రాలేదు అంటే వీరు కోపానికి గురైపోతూ ఉంటారు. ఇది వీరికి ఒక చెడు లక్షణంగా చెప్పుకోవచ్చు. దీని కారణంగా వీరు ఎక్కువగా లాస్ అనేది వీరి జీవితంలో చూడాల్సి రావచ్చు. కాబట్టి వీరు ఖచ్చితంగా కోపం విషయంలో అయితే జాగ్రత్త పడాలి.
ముఖ్యంగా వీరు చాలా నమ్మకంగా ఉంటారని చెప్పాలి. ఎదుటి వ్యక్తుల్ని నమ్ముతారు, అదేవిధంగా వీరు కూడా చాలా నమ్మకంగా ఉంటారు. ప్రతి ఒక్కరి దగ్గర నమ్మకంగా పనిచేస్తారు. కేవలం వీరి కుటుంబ సభ్యులతోనో లేకపోతే వీరి పిల్లలతోనో లేదా వీరి భార్యతో మాత్రమే నమ్మకంగా కాదు, బయట వాళ్ళతో కూడా, అంటే వీరు ఉద్యోగం చేస్తున్న చోట కానీ వ్యాపారం చేస్తున్న చోట కానీ చాలా నమ్మకంతో ఉంటారు. అదే నమ్మకంతో కూడా పనిచేస్తారు. ఎదుటి వ్యక్తులు కూడా అంతే నమ్మకంగా నిజాయితీగా ఉండాలని కూడా వీరు కోరుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎవరినైనా ఇష్టపడితే వారు నిజంగా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు ఎవరినైతే ఇష్టపడతారో వారిని ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటారు. వారికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటారు, చాలా రక్షించుకుంటారు, చాలా ప్రేమగా కూడా చూసుకుంటారు. అంతే ప్రేమ ఎదుటి వ్యక్తుల నుంచి కూడా రావాలని కొంచెం స్వార్థంగా కూడా ఆలోచిస్తారు. ఈ రాశి వారు ఎంతైతే మనుషుల్ని ఇష్టపడతారో అంతే ద్వేషిస్తారు కూడా. ఒకసారి నమ్మకం పెంచుకుంటే ఆ నమ్మకాన్ని ఎదుటి వ్యక్తులు కనుక కిందకి తొక్కేస్తే ఖచ్చితంగా జీవితంలో వారి యొక్క మొహం మాత్రం చూసేందుకు ఇష్టపడరు, చాలా ద్వేషిస్తారు. వీరు ఎంతగానో ప్రాణంగా ఇష్టపడిన వాళ్ళు మోసం చేసినా కూడా క్షమించే లక్షణం వీరికి ఉండదు. ఖచ్చితంగా వారిని దూరం పెట్టేయాలి అనుకుంటారు. ఇక జీవితంలో వారిని నమ్మరు. అందుకే వృశ్చిక రాశి వారితో డీల్ చేసేటప్పుడు చాలా నిజాయితీగా నమ్మకంగా డీల్ చేయాలి. ఈ రాశి వారు ముఖ్యంగా స్వార్థాన్ని కూడా ఎక్కువగానే కలిగి ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో బాగా స్వార్థం కూడా చూపిస్తూ ఉంటారు. దీంతో పాటుగా ఎవరి మీదైనా పగ కానీ కోపం కానీ వస్తే వారిని క్షమించాలంటే పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు క్షమించాలంటే మాత్రం వీరికి అసలు మనసు రాదు. ఇది వీరికి ఒక విధంగా చెడు లక్షణం అనే చెప్పాలి. వీరు చాలా రహస్యంగా ఉంటారు. ముఖ్యంగా మనం ముందు చెప్పుకున్నట్టు అన్ని విషయాలు అందరికీ చెప్తారు. కానీ ఏ వ్యక్తికి ఎంతవరకు చెప్పాలి, ఏ వ్యక్తితో ఎంతవరకు మనం మాట్లాడాలనేది ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. ఏ విషయాలు ఎలా ప్రవర్తించాలనేది కూడా ఈ రాశి వారికి చాలా బాగా తెలుసు. ఏ విషయాలు దాచిపెట్టాలి, ఏ విషయాలు బయటికి చెప్పాలి, వీరికి ఒక అంచనా కూడా తప్పనిసరిగా ఉంటుంది. అదేవిధంగా వీరు ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా చాలా ముందంచుల్లో ఉంటారు. వీరు తీసుకునే నిర్ణయాల్లో ఎక్కువగా సక్సెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. వీరు తీసుకునే నిర్ణయాల కారణంగా సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయి. వృశ్చిక రాశి వారు కూడా సహజ నాయకులు మరియు అధికార స్థానాలు రాణించేందుకు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఉన్న కోపం కారణంగా అధికారులతో కొన్ని పొరపాట్లు రావడం కానీ, అధికారులతో గొడవలు జరగడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా తమకు తామే పని చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అధికారులతో ఎక్కువ పోరాటం చేయడం కానీ మరియు సహోద్యోగులతో లేదా ఉన్నత అధికారులతో ఎక్కువ విభేదాలు రావడం వంటివి కూడా ఈ రాశి వారికి అధిక శాతం జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కూడా వారి కెరియర్ గురించి వారొక్కరే ఆలోచించుకుంటారు. ఎవరిని కూడా ఎటువంటి ఐడియాస్ కూడా అసలు చెప్పనివ్వరు. ఇది చాలా చెడు లక్షణంగానే చెప్పవచ్చు. ఒక్కొక్కసారి దీని కారణంగానే వీరు లాస్ అనేది ఎదుర్కొంటూ ఉంటారు. ఎదుటి వ్యక్తుల యొక్క మాట వినడానికి వీరు అంతగా ఇష్టపడరు. కాబట్టి చాలా విషయాల్లో వీరు దీని కారణంగానే నష్టాలు అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇతరుల్ని ప్రేమించే విషయంలో మాత్రం వీరు చాలా గొప్పగా ఉంటారని చెప్పాలి.
ఏదైనా ఒక లక్ష్యానికి చేరాలనుకున్నప్పుడు కసితో పగతో ఎక్కువ పోరాటం చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇది వీరికి మంచినే తెచ్చిపెట్టినప్పటికీ కూడా ఒక్కొక్కసారి తప్పనిసరిగా ఇది వీరికి చెడు లక్షణంగానే మిగిలిపోతుంది. ఎక్కువ పగ కోపం కారణంగా ఎవరిని వారి దగ్గరకు కూడా రానివ్వరు. ఒంటరిగా పని చేయాలి, ఒంటరిగా విజయం సాధించాలి అనుకుంటారు. కానీ అందరి సహాయం ఉంటేనే మన జీవితం బాగుంటుంది, ప్రతి ఒక్కరూ కూడా మనతో ఉంటేనే మన లైఫ్ ఆనందంగా ముందుకు వెళ్తుందనేది రాశివారు ఇప్పటికీ కూడా గ్రహించలేరు. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండాలి, ఒంటరిగానే పని చేయాలనుకుంటారు. అదే ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు కానీ సరదాగా ఫ్యామిలీతో వెళ్ళాలి, ఇలాంటివన్నీ బాగున్నప్పటికీ కూడా పని చేసే చోట బయట వ్యక్తులు ఎక్కువ మనతో ఉండకూడదు అనుకునే లక్షణం వీరికి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగానే సహోద్యోగులతో గొడవలు రావడం కానీ ప్రతి ఒక్కరితోని కూడా వీరికి వివాదాలు రావడం వంటివి ఎక్కువ శాతం జరుగుతూ ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అంటే ప్రతి విషయం గురించి కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు. వీరి మనసులో ఏదైనా అనిపిస్తే అసలు దాచుకోరు, బయటికి చెప్పేస్తారు ఎవరి గురించి అయినా సరే. అందుకే వీరికి శత్రువులు అనేవారు చాలా ఎక్కువగా ఉంటారు. బేసిక్గా మనం ఏదైనా బయటికి చెప్పేస్తే ప్రతి ఒక్కరూ మనకు శత్రువులుగానే ఉంటారు కదా, వీరికి కూడా అందుకే శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రువులతో పాటుగా మిత్రులు కూడా అంతే మంది ఉంటారు. వీరికి ఎంతైతే కోపం ఇవన్నీ ఉంటాయి, జాలి మనస్తత్వం కూడా అంతే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని, అందరినీ ప్రేమగా చూసుకోవాలని, ప్రతి ఒక్కరికి ఒక మంచి జీవితాన్ని కల్పించాలని ఇలా చాలా మంచిగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఒకానొక సందర్భంలో ఇలా కోపంగా కూడా ఆలోచిస్తూ ఉంటారు. రెండు విధాలుగా కూడా వీరు ఆలోచిస్తారు. సిచ్యువేషన్కి తగ్గట్టుగా వీరి మైండ్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఒకలా ఉంటారు, బయట వాళ్ళతో ఒకలా ఉంటారు. ఇలా వీరు ఒక్కొక్క చోట ఒక్కో విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిజానికి వృశ్చిక రాశి వారు మనుషులు చాలా ఈజీగా పసిగట్టేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులతో మాట్లాడి వారి యొక్క మాటల ద్వారా వారు ఎలాంటి వారు అనేది వీరు చాలా ఈజీగా తెలుసుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారి దగ్గర ఎవరైనా సరే అబద్ధం చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు. ఎందుకంటే వీరు చాలా ఈజీగా వారి గురించి తెలుసుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి చెడు లక్షణాలు ఉన్నాయి, మంచి లక్షణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీరు కోపం కారణంగానే వీరు ఎక్కువగా మిశ్రమ ఫలితాలు వారి యొక్క జీవితంలో చూస్తూ ఉంటారు. వీరు జాలి, ప్రేమ కారణంగా కుటుంబంతో వీరు వీరు చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ఆకర్షణీయంగా మాట్లాడుతూ ఉంటారు. చాలా తెలివిగా ప్రతిదీ కూడా వ్యవహరిస్తూ ఉంటారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మరో రాశితో రేపు మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమః శివాయ.